ఈరోజు మేము కుత్బుల్లాపూర్ ఎం ఎల్ ఏ గారు వివేకానంద గౌడ్ గారి ఇంటికి రావడం జరిగింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షులు మల్లన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సబ్ప్లాన్ యొక్క ఆవశ్యకత పైన మేము ప్రభుత్వ అధికారులని మరియు ప్రజా నేతలందరినీ కలుస్తున్నాము. ఈ సందర్భంగా ఎస్సీలకు మరియు ఎస్టీలకు ఎలాగైతే సప్లాన్ ఉందో మరి బీసీలకు కూడా సప్లాన్ ఉండాల్సిన ఆవశ్యకత ఎంత ఉందనేది లెక్కలతో సహా మా పార్టీ అధ్యక్షులు తీన్మార్ మల్లన్న గారు కౌన్సిల్లో క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఏడు దశాబ్దాలుగా చూసినట్టయితే ఏడు దశాబ్ద దశాబ్దాలుగా అరవై శాతం ఉన్న బీసీలు ఓటర్లు అయిపోయినారు తప్ప వారి కోసం బడ్జెట్లో బడ్జెట్లో పెద్ద పెద్ద నంబర్లు చెప్పి ఇన్ని వేల కోట్లు అన్ని వేల కోట్లు ఇస్తున్నామని చెప్పేసి మళ్ళీ సంవత్సరం తిరిగిన తర్వాత చూస్తే దాంట్లోకి వెళ్ళి ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మాత్రమే ఖర్చు పెట్టి మిగతా డబ్బులన్నీ వారి యొక్క వ్యక్తిగత ప్రణాళికలకు, వారి యొక్క రకరకాల ప్రాజెక్టులకు బీసీల డబ్బుల్ని వాడుకుంటూ చెప్పేది వెయ్యి కోట్లు, ఇచ్చేది వంద కోట్లు, మరి మిగతా డబ్బులన్నీ వాడుకుంటూ దశాబ్దాలుగా బీసీలకు లెక్కలేని అన్యాయం చేస్తున్నారు. దానివల్ల కేవలం కేటాయింపులకే పరిమితమైన ఈ పాలకులు ఎటువంటి ఖర్చులు పెట్టకపోవడం వల్ల సంవత్సరాలు గడుస్తున్నాయి తప్ప బీసీల జీవితాలు మాత్రం మారడం లేదు. కనుక దీనికోసం మల్లన్న గారు చాలా స్పష్టంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున ఈరోజు మేము డిమాండ్ చేయడం ఏంటంటే బీసీలకు కూడా హండ్రెడ్ పర్సెంట్ సప్లాన్ అవసరం. సప్లాన్ ద్వారా ఈ సంవత్సరం ఖర్చు ఖర్చు చేయని డబ్బులు ఏవైతే ఉంటాయో నెక్స్ట్ సంవత్సరానికి క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఎప్పుడైతే కేటాయింపు జరుగుతుందో కేటాయింపు జరిగిన ప్రతి రూపాయి బీసీలకు ఖర్చు పెట్టే విధంగా సప్లాను పొందుపరచాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని మేము కుత్బుల్లాపూర్ ఎం ఎల్ ఏ అయినటువంటి ఒక బీసీ లీడర్గా తన దృష్టికి తీసుకొచ్చి మరి అసెంబ్లీలో ఒక కుత్బుల్లాపూర్ ఎం ఎల్ ఏ గారుగానే మాత్రమే కాదు, బీసీ ఎమ్మెల్యేలు అందరూ, బీసీల ఓట్ల చేత ఎన్నుకోబడ్డ బీసీ ఎమ్మెల్యేలు అందరూ మౌనం వహించకుండా అసెంబ్లీలో ఖచ్చితంగా ఈ సప్లాన్ మీద మాట్లాడాలని, కేవలం సప్లానే కాదు ఎమ్మెల్యేలు అందరూ తలుచుకుంటే మా మల్లన్న గారు తయారు చేసిన పేపర్లు ఒక లారెడు ఉన్నాయి, ఒక లారీ నిండా కొన్ని టన్నుల పేపర్లు ఉన్నాయి. అందులోకి వెళ్ళి ఒక్క పేపర్ మాత్రమే బీసీ సప్లాన్.
అటువంటి సమస్యలు బీసీలకు కొన్ని వందలు ఉన్నాయి. కనుక బీసీ ఎమ్మెల్యేలు అందరూ దయచేసి ఈ సప్లాన్ని ప్రయారిటీగా తీసుకొని మాట్లాడాలి. ప్లస్ మిగతా సమస్యల మీద కూడా మీరు మాట్లాడాల్సిన అత్యవసర పరిస్థితి ఇప్పుడు ఏర్పడ్డది. లేదంటే ఇప్పుడు చైతన్యవంతమైన బీసీలు, గ్రామ గ్రామాల్లో చైతన్యవంతమైన బీసీలు మరి చరిత్రలో మిమ్మల్ని ఎలా గుర్తుపెట్టుకోవాలన్నది కూడా ఈరోజు పదవులు అనుభవిస్తున్న ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఆలోచించుకోవాల్సిన టైం అవసరమే వచ్చింది. ఇప్పుడు ఈ రెండు మూడు సంవత్సరాలలో కొత్త ఉద్యమం, శివశంకర్ గారు ఆల్రెడీ చెప్పినట్టు ఇప్పుడు కొత్త ఉద్యమం, బీసీ ఉద్యమం ఉధృతంగా రాబోతుంది. కనుక మీరు చరిత్రలో నిలబడాలా, చరిత్రలో కనుమరుగై అయిపోవాలన్నది మీరు డిసైడ్ చేసుకోవాల్సిన సందర్భం. కనుక ఈ సందర్భంగా మేము మరొకసారి బీసీ లీడర్షిప్ అందరికీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ని అందరికీ మేము తెలియజేస్తున్నాం. రైట్.
టీఆర్పీ అధ్యక్షులు తీన్మార్ మల్లన్న గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు కుత్బుల్లాపూర్ వివేకానంద ఎమ్మెల్యే వివేకానంద ఇంటి దగ్గర ఆఫీస్ దగ్గర ఉండడం జరిగింది. మొత్తానికైతే ఇప్పటి వరకు దశాబ్దాలుగా అయితే బీసీలకైతే అన్యాయం జరిగిందని చెప్పేసి మల్లన్న గారు అయితే ఎప్పటి నుంచో పోరాడుతున్నాడు. మొత్తానికైతే బడ్జెట్లో ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు బడ్జెట్లో అయితే మొత్తానికైతే బీసీలకైతే తీవ్రంగా అన్యాయం జరిగింది. వాళ్ళు కనీసం ట్వంటీ పర్సెంట్ కూడా వాళ్ళకు పేరుకు మాత్రం కొండంత బడ్జెట్ పెట్టి గోరంతా కూడా మా బీసీలకు పెట్టడం లేదని చెప్పేసి దీనిపైన కానీ ఎవ్వరు కూడా ఒక్కరు కూడా అసెంబ్లీలో మాట్లాడినట్టుగా కనబడతలేదు. కానీ పేరుకు మాత్రం అయితే బీసీలకు ఇంత ఇస్తున్నాం, ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్లు ఇస్తున్నాం అని చెప్పేసి ఇక్కడ మాకు బీసీలకు మొత్తానికి ఒక ఒక వెయ్యి కోట్లు కూడా కాదు ఇవ్వడం లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు కూడా దానిపైన మాట్లాడలేదు. ఇప్పుడు ఈరోజు తీన్మార్ గారు మల్లన్న గారు మాట్లాడుతున్నప్పుడు ఇది టీఆర్పీ పార్టీ తీన్మార్ మల్లన్న అని చెప్పి చూస్తున్నారు తప్ప బీసీల కోసం ఆలోచించట్లేదు. ఇప్పటి వరకు ఒక ఎమ్మెల్యే కూడా కరెక్ట్ ఆలోచించండి, తీన్మార్ మల్లన్న గారు చేస్తున్న ఉద్యమము మన బీసీలు అందరి కోసం, ఇది తీన్మార్ మల్లన్న గారి కోసము టీఆర్పీ పార్టీ కోసం అని కాకుండా మన అందరి కోసం ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు పెట్టినటువంటి బడ్జెట్లో ఇప్పటి వరకు ఈ లెక్కలు ఏ ఎమ్మెల్యే కూడా తెలియదు. ఈ తీన్మార్ మల్లన్న గారు బయట పెడుతుంటే మేము ఒక్కొక్కరు ఇంత అన్యాయం జరిగింది అంటున్నాం. అంటే శాసనసభ్యులో ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఇంత అవగాహన లేదని మనకు అర్థమైపోతుంది. దీనిపైన ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఇప్పుడు మేము ఇక్కడ కుత్బుల్లాపూర్లో ఇచ్చాం, రాష్ట్ర వ్యాప్తంగా అందరు ఎమ్మెల్యేల దగ్గర కూడా మేము ఈ పత్రాలు ఇస్తున్నాం. వాళ్ళు అసెంబ్లీలో దీనిపైన గళమెత్తి మన బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన వాళ్ళు ప్రశ్నించినట్లయితే రేపు మీ నియోజకవర్గాలలో మీరు ఓట్లు అడగడానికి వెళ్ళినప్పుడు బీసీలు మిమ్మల్ని కనీసమైన మా కోసం పోరాడండి అని చెప్పేసి అన్న అనుకుంటారు. లేదంటే భవిష్యత్తులో మీకు అనేది మీరు గెలిచే అవకాశం కూడా ఉండదు. కాబట్టి మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఇప్పటి వరకు పార్టీల కోసం పార్టీలు తొత్తులుగా మారి పనిచేసారు. కానీ ఈరోజు కనీసం బీసీల పక్షాన పోరాడి నిజంగా బీసీల కోసం మేమున్నామని చెప్పి భరోసా కల్పించినట్టయితే రాబోయే తరాలలో బీసీలు బీసీలు చైతన్యవంతమవుతారు, బీసీలు కూడా ఎదుగుదల ఉంటుంది. కాబట్టి బడ్జెట్లో వాళ్ళు పెట్టే కనీసం పెట్టినటువంటి గోరంత బడ్జెట్లో అయినా అది వందకు వంద శాతం నెరవేర్చేలాగా చూడాలని చెప్పేసి మేము ఒకసారి కోరుకుంటున్నాం. అలాగే మా తీన్మార్ మల్లన్న గారు నిజంగా మీరు ఆలోచించండి, టీఆర్పీ అని పెట్టి తీన్మార్ తీన్మార్ మల్లన్న ఇక్కడ మన బీసీల కోసమే చేస్తుండే. అక్కడ ఈ ఎప్పుడు బీసీ ఎమ్మెల్యేలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా, ఎందుకంటే ఇలాగే కొనసాగితే కొన్ని రోజులకి వీళ్ళకు కూడా టికెట్స్ రావు. మన కోసం, మన అందరి భవిష్యత్తు కోసం ప- పనిచేస్తున్నారు కాబట్టి ఒక్కసారి మైండ్ పెట్టి ఆలోచించి బీసీల పక్షాన బీసీ బిడ్డల కోసం పనిచేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మన తెలంగాణ పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున తలపెట్టినటువంటి ఈ వినతి పత్రం మనం ఈరోజు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ గారి దగ్గరికి రావడం జరిగింది. విషయం ఏంటంటే, మన బీసీల గురించి ఏదైతే బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారో, సంవత్సరం సంవత్సరం బడ్జెట్ బడ్జెట్ అయితే ప్రవేశపెడతా ఉన్నారు. కానీ ఆ బడ్జెట్లో నుంచి హండ్రెడ్ పర్సెంట్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో నుంచి కనీసం టెన్ ట్వంటీ పర్సెంట్ కూడా బడ్జెట్ మన బీసీలకు అందడం లేదు. అందుకే బీసీ వర్గాలు వెనకబడిపోవడం జరిగింది. దీన్ని ఈ బీసీ బడ్జెట్ను హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు అందించాలన్న ఉద్దేశంతో మన తీన్మార్ మల్లన్న గారు ఈ వినతి పత్రాలు మన బీసీ ఎమ్మెల్యేలకు అందరికీ కూడా అందించడానికి ఒక ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని మనం అందరం కూడా ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి మనం ఎమ్మెల్యేలకు అందజేసి ఈ బడ్జెట్ను హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు వచ్చేలాగా అసెంబ్లీలో మాట్లాడుతూ గలమెత్తాలని చెప్పేసి కూడా మనం అందరికి కూడా వినతి పత్రాలు అందజేయడం జరుగుతూ ఉంది. దీన్ని విపరీతంగా మనం ప్రజల్లో కూడా తీసుకెళ్ళి మన మనకు రావాల్సింది ఏదైతే ఉందో మనం ఖచ్చితంగా మనం తీసుకునేలాగా మన ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా దీని గురించి మాట్లాడుతూ పబ్లిక్లోకి తీసుకెళ్తూ చైతన్యపరుస్తూ మన మనకు రావాల్సిన హక్కులను మనం కాపాడుకోవాలి, మనం తీసుకోవాలని చెప్పేసి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా మన తీన్మార్ మల్లన్న గారు ప్రవేశపెట్టినటువంటి ఈ వినతి పత్రాలన్నీ కూడా ఖచ్చితంగా మేము అందరం అందిస్తాం, ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఖచ్చితంగా మనకు జరుగుతున్న అన్యాయాల అన్యాయాలపైన గట్టిగా పోరాడతాం.